Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు Meenakshi fashions అండి. సో నేను లాస్ట్ వీడియో ఆల్రెడీ స్ప్రౌట్స్ అనేది మన మొలకలు ఎలా తయారు చేసుకోవచ్చు, ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లో అనేది నేను ఆల్రెడీ వీడియో అనేది సెండ్ చేశాను. సో ఒకవేళ ఆ వీడియో మిస్ అయినా సరే ఈ వీడియోలో అనేది వన్ సెకండ్ మళ్ళీ రిపీట్ చేస్తానండి. డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, ఒకవేళ చూడండి. బట్ స్ప్రౌట్స్ అనేది డైరెక్ట్గా మనం తీసుకోకుండా స్ప్రౌట్స్తో స్నాక్స్ కూడా తీసుకోవచ్చు. అది ఎలా చేసుకోవచ్చు అండ్ స్ప్రౌట్స్ స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అన్నది ఈ వీడియోలో అనేది నేను క్లియర్గా అర్థమయ్యేలా చెప్తానండి, చూడండి. సో లాస్ట్ వీడియో మిస్ అయినా ఈ వీడియో అనేది మీకు క్లియర్గా అర్థమవడానికి చెప్తున్నానండి. మనం ముందు రోజు నైటే మనకు కావాల్సిన స్ప్రౌట్స్ అంటే పెసలు, శనగలు, వేరుశనగలు, బొబ్బర్లు ఏం కావాలంటే అవండి. ముందు రోజు నైట్ బాగా over night, one night full night అంతా నానబెట్టి ఉంచాలి. సో అవి ఎప్పుడైతే నానిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ వాటర్ లేకుండా ఇలా ఒక బౌల్లో నీట్గా వేసేసుకొని ఒక వైట్ కలర్ క్లాత్ అనేది తడిపి దాని మీద మూత పెట్టి వదిలేయండి. సో అప్పుడప్పుడు లైట్గా వాటర్ చిమ్ముతూ ఉండండి. చిమ్ముతూ ఉండడం వల్ల నెక్స్ట్ డే మార్నింగ్కి అలా మొలకలు వస్తాయి. చూస్తున్నారుగా, చాలా పెద్ద పెద్ద మొలకలు అనేది మనకి ఎలా వచ్చాయి ఏంటి అనేది. కంప్లీట్గా వన్ నైట్ నానబెట్టాలండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా మనం పెట్టడం వల్ల కంప్లీట్లీ ఆ one day morning and next day night morning అనేది మనం చూస్తాం. అంటే one day morning night full completely ఉంచాలండి. ఉంచడం వల్ల ఏంటంటే నెక్స్ట్ డేకి మొలకలు అనేది వచ్చేస్తాయి. సో మనకు కావాల్సినవన్నీ అంటే వేరుశనగలైనా ఏవైనా సరే మనం పెట్టుకోవచ్చండి. బఠానీలు అండ్ పెసలు, బొబ్బర్లు ఇవన్నీ ఐటమ్స్ ఉంటాయి. ఐటమ్స్ ఏవైనా సరే మనకి అందుబాటులో ఉన్న ఐటమ్స్ని ఇలా మొలకలు వచ్చేలాగా, స్ప్రౌట్స్ వచ్చేలా మనం చూసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్? సో ఎలా చేయాలి ఏంటి అనేది కూడా ఇంకా డీప్లీ మీకు తెలియాలి అని అంటే ప్రీవియస్ ఒక వీడియో అనేది నేను పోస్ట్ చేశాను. సో ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది కంప్లీట్గా చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. సో మనకి ఇలా స్ప్రౌట్స్ అనేది రెడీ అయిపోయాయి, చూస్తున్నారుగా. సో ఎర్లీ మార్నింగే ఎవరైనా టిఫిన్ బదులు ఇలా స్ప్రౌట్స్ అండ్ వన్ ఎగ్ ఇలా తీసుకోవచ్చు. డైరెక్ట్గా స్ప్రౌట్స్ అనేది తినడం ఇష్టం లేకపోయిన వాళ్ళు సో ఇలా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు స్నాక్స్ టైప్, లైక్ ఈ మార్నింగ్ టిఫిన్ లాగా, ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా ఏంటి అనేది నేను చెప్తున్నాను. కొన్ని స్ప్రౌట్స్ అనేది ఒక నీట్గా ఉన్న ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. సో ఆనియన్ అంటే ఈ ఆనియన్, టమాటా, పచ్చిమిరపకాయ అండ్ కొత్తిమీర ఇవన్నీ కూడా, కరివేపాకు ఇవన్నీ కూడా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని ఈ స్ప్రౌట్స్ తీసుకున్న బౌల్లో వేసి కలిపియండి. సో ఇవన్నీ కూడా వేసిన తర్వాత కలిపిన తర్వాత ఏంటంటే కంప్లీట్లీ మనం మనకి ఎన్ని కావాలి ఏంటి అనేది ఆల్రెడీ ఐడియా వస్తుంది కాబట్టి క్వాంటిటీని ఒక టమాటో సరిపోతుంది, ఒక ఆనియన్ సరిపోతుంది, ఒక 2-3 పీసెస్ పచ్చిమిరపకాయలు సరిపోతాయండి. ఇవన్నీ ఒక కట్ చేసేసుకొని నీట్గా ఇందులో వేసుకొని లైట్గా సాల్ట్ వేసుకోండి.
జస్ట్ అవన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఇలా మనం బౌల్ అనేది జస్ట్ మూవ్ చేస్తూ ఉండండి, అన్నీ ఒకసారి మిక్స్ అవుతాయి. సో ఇవన్నీ కూడా కలిసిపోయినలాగా ఉంచిన తర్వాత ఒక స్పూన్ తీసుకోండి. ఆ స్పూన్తో కలుపుతూ ఉండండి. ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు అవన్నీ ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం చేత్తో కలపొద్దు. చేత్తో కలపాలి అనుకున్నా కలపచ్చు, మనకి ఈజీగా ఉంటుంది. బట్ అవన్నిటికి బాగా పడుతుంది. ఏంటంటే ఇవన్నీ ఓకే కలిపిన తర్వాత ఒక మనకి అంటే టేస్ట్కి సరిపడే సాల్ట్ తీసుకోవాలి. అండ్ ఒక ధనియాల పొడి అండ్ గరం మసాలా పౌడర్ తీసుకోండి. ధనియాల పొడి అండ్ గరం మసాలా, చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోండి. కలిపిన తర్వాత నిమ్మకాయ ఉంటుంది కదా, ఒక హాఫ్ ఒక హాఫ్ లెమన్ సరిపోతుంది. ఒక హాఫ్ లెమన్ పీస్ తీసుకొని జస్ట్ ఆ లెమన్ జ్యూస్ అనేది పిండుకోండి. ఎందుకంటే ఇది కొంచెం పులుపులుగా ఉండడం వల్ల ఏంటంటే స్పైసీగా అండ్ పులుపులుగా ఉండి ఇంకా టేస్టీగా ఉంటుంది. అంటే spourts Salad అనమాట. ఇది spourts Salad అనేది మనం ఎలా చేసుకోవచ్చు ఏంటి అనేది నేను చెప్తున్నాను ఈజీ వేలో. సో ఈ స్ప్రౌట్స్ బదులు వెజిటేబుల్స్ చేసుకోవచ్చు, ఇదే వేలో ఫ్రూట్స్ చేసుకోవచ్చు, fruit salad and sprout salad, ఇలా వెజిటేబుల్ సలాడ్, ఇలా ఏదైనా సరే మనం ఈజీగా ఇదే మెథడ్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఎలా ఉంది? చాలా చాలా బాగా అంటే టేస్టీగా అయితే ఉంటుంది. ఈవినింగ్ టైంలోని అండ్ మార్నింగ్ టైంలో స్నాక్స్ అండ్ మార్నింగ్ టైంలో టిఫిన్ కింద కూడా మనకి ఈజీగా అయిపోతుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా మనం టిఫిన్ అనేది తినేయచ్చు. చాలా ఈజీగా టేస్టీగా ఉండే spourts Salad అనేది చాలా ఈజీగా సింపుల్గా మనం మేకింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే చిన్నపిల్లలకి మ్యాక్సిమము డైరెక్ట్గా స్ప్రౌట్స్, ఆనియన్స్, టమాటోస్ అంటే ఎక్కువ తినరు, చాలా వరకు అవాయిడ్ చేసేస్తుంటారు. వాళ్ళ కోసం కూడా ఒక టిప్ ఉంది, అది కూడా నేను చెప్తాను చూడండి. సో కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా ఒక బౌల్లో సర్వ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? సో మీరు ఒకసారి ట్రై చేసండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్లో పెట్టండి. ఇవి ఆల్రెడీ మీరు చేసినా సరే ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అన్నా కామెంట్లో పెట్టచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కూడా కామెంట్ చేయండి. మీకు యూజ్ఫుల్లే అనుకుంటున్నాను ఈ వీడియో చూసిన తర్వాత కూడా చాలా వరకు. సో మీకు యూజ్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్? అండ్ చిన్నపిల్లలకి వచ్చేటప్పటికి మనం ఓన్లీ ఫర్ స్ప్రౌట్స్, ఆనియన్స్, టమాటాలు వాళ్ళు ఎక్కువ తినరు కాబట్టి మనం ఇలా మరమరాలు అనేది మిక్స్ చేయొచ్చు. మరమరాలు మిక్స్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి కొంచెం అంటే టేస్టీగా ఉంటుంది. సో మరమరాలు కాబట్టి ఈజీగా తినేస్తారు వాళ్ళు కూడా. అంటే స్ప్రౌట్స్ అనేది డైరెక్ట్గా తినరు కదా చాలామంది పిల్లలు, మా పిల్లలు అయితే తినరు. సో ఇలా మరమరాలు మిక్స్ చేసి నేను పెడితే వాళ్ళు ఓకే ఇదొక సలాడ్ అని చెప్పి తినేస్తారు. సో మీకు కూడా ఎలా అనిపిస్తుంది అనేది చూడండి. స్ప్రౌట్స్ ఏ విధంగా చేసుకోవచ్చో ప్రీవియస్ వీడియో అనేది నేను చేశాను కాబట్టి ఆ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సో సలాడ్ కూడా ఎలా అనిపించింది?
సో మనం ఫైనల్లీ Sprout Salad అనేది ప్రిపేర్ చేయడం ఎలా అనేది కూడా చెప్పేసాం కాబట్టి ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ ఐటమ్స్ యూజ్ చేసుకోవచ్చు అనేది కూడా నేను పిక్లో పెట్టాను కాబట్టి డిస్క్రిప్షన్లో చూడండి. Thank you for watching my channel. Bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.